పెట్టినా మరి పానం తిరిగి వస్తుందో రాదు. కాబట్టి గంటకు అర్ధ గంటకు ఒకసారి గ్లాసు నీళ్ళు తాగాలి. మరి అదే విధంగా రోజంతా ఒక మూడు నాలుగు లీటర్ల వరకు అరగంటకు ఒకసారి నీళ్ళు తాగితే మీరు అద్భుతంగా ఉంటారు, అందంగా కూడా ఉంటారు. మరి పొడి పారిపోతే అందవిహీనంగా కనబడతారు. కాబట్టి వాస్తవా కాదా? అవునా అవా అన్నా వాస్తవేనా? మరి ఈ ఈ ప్రపంచ జ్ఞానంలో పట్ల సమస్త వ్యవస్థ మంచిగా ఉండాలంటే చెట్లను నాటుకోవాలి. పండ్లను ఇస్తుంది, ఫలాలను ఇస్తుంది, మనం కూర్చుంటానికి కురిసి అవుతుంది, పడుకుంటానికి మంచం అవుతుంది, నీకు సాతగా నాడు చేతుల కర్ర అవుతుంది, నీకు గాలి పోయినప్పుడు పాడైతుంది, కాడైతుంది, నిన్ను తీసుకుపోతుంది. కాబట్టి చెట్లను నాటుకోవాలని చెప్పి నేను ఒక పల్లవి చరణం పాడతా. మరి పల్లవి చరణమే పాడతావు, పాట మొత్తం పాడతావా అని కావా చూస్తుంది, కానీ పక్క మొత్తం పాడతా. నాకే గనక రెండు చేతులుంటే, ఆ చేతులకు నరికేటి శక్తి ఉంటే, మనిషి నా వంటిని తాకేవాడా, మనిషి నా వంటిని తాకేవాడా, వాని మనుగడను సాగించువాడా. వృక్షాన్ని రా నేను వృక్షాన్ని రా, మానవాళికి ప్రాణ భిక్షాన్ని రా.
వృక్షాన్నిరా నేను వృక్షాన్నిరా, మానవాళికి ప్రాణ భిక్షాన్నిరా.
వృక్షాన్ని రా నేను వృక్షాన్ని రా, ఈ మానవాళికి ప్రాణ భిక్షాన్ని రా.
వృక్షాన్నిరా నేను వృక్షాన్నిరా, మానవాళికి ప్రాణ భిక్షాన్నిరా.
మట్టి తల్లి ఎదలు చీల్చుకొని మొలక నయ్యి పురుడు మోసుకొని,
మొలకనై పురుడు మోసుకొని, మొలకనై పురుడు మోసుకొని,
మానవ జాతికి సేవ చేసి మహావృక్షానిగా పేరు మోసి,
మహావృక్షానిగా పేరు మోసి, మహావృక్షానిగా పేరు మోసి.
పుట్టేడు.